ఈరోజు గుంటూరు మిర్చి యార్డు బయట గూడాలలో కొన్ని మిర్చి రకాలైతే వీడియో తీయటం జరిగిందండి. ఆ ఉన్న క్వాలిటీలు కూడా ఏ రకాలకు సంబంధించి మీరు చూస్తుంది non AC Teja medium best మిర్చి అండి. ఈరోజు బయట గూడాలలో 13,500 అయితే అమ్మకం జరిగినాయి. మీడియం బెస్ట్ మిర్చి తేజ రకం మీడియం బెస్ట్ అండి. నాన్ ఏసీ పెద్దగా క్వాలిటీలు అయితే రావటం లేదులే. మీరు చూస్తుంది 34 నాన్ ఏసీ మిర్చి, 34 బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ఇది 13,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. కొంచెం రంగు ఉంది, కొద్దిగా అటు గిద్దలూరు అటువైపు వస్తున్నాయండి సరుకులు. కొంచెం క్వాలిటీలు అయితే రంగులు ఉంటున్నాయి. నెంబర్ 5లు, 34లు, తేజాలు అటువైపు ఉండటం వల్ల కొంచెం రంగులు ఉంటున్నాయి. మీరు చూస్తుంది medium best number 5, number 5 medium best. కొంచెం కలర్ ఎక్కువగా కనపడటం కారణం పండు ఉందండి, పండు ఉంది. మీడియం బెస్ట్ మిర్చి 12,500 జరిగినాయి. ఆ పండు ఉండడం వల్ల కొంచెం రంగు కలర్ ఎక్కువగా ఉన్నట్టుంది, మెతకదనం. 12,500 అయితే అమ్మకం జరిగిందండి. Number 5 non AC, non AC అండి. నాందార్ సీడ్ వాళ్ళ 264, నాందార్ సీడ్ వాళ్ళ 264 మీడియం బెస్ట్, మీడియం బెస్ట్లు 10,000 రూపాయల అమ్మకం అయితే జరిగింది. ఇలా బయట గూడాలలో గుంటూరు మిర్చి యార్డు బయట గూడాలలో అమ్మకాలు అయితే ఈ రకాలన్నీ కూడా వస్తున్న రకాలు 7-8 రకాలైన క్వాలిటీలు అయితే ఇలానే ఉన్నాయి. 10,000 రూపాయల అమ్మకం జరిగిందండి. నాందార్ సీడు నాన్ ఏసీ 264. మీరు చూస్తుంది ఆర్మూరు నాన్ ఏసీ ఆర్మూరు. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 12,500 అయితే అమ్మకం జరిగింది ఈరోజు మార్కెట్లో. ఆర్మూరు కొంచెం సైజు తక్కువైన రంగు ఉంది, రంగు ఉండటం వల్ల సేల్స్ పరంగా క్వాలిటీ మిర్చి ధర 12,500 అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. అన్ని రకాలు రావట్లేదు, అన్ని హడావుడిగా మిర్చి రావట్లేదండి. క్వాలిటీల పరంగా మీడియం, మీడియం బెస్ట్లు. షార్క్ అండి, షార్కు క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ నాన్ ఏసీ మిర్చి, బెస్ట్ క్వాలిటీ మిర్చి 13,500. సైజు తక్కువైన రంగులుంటే కొంచెం సన్న కత్తి అయితే సేల్స్ పరంగా బాగుందండి. 13,500 అమ్మకం జరిగింది ఈరోజు. షార్కు బెస్ట్ క్వాలిటీ మిర్చి 13,500 ఇవ్వండి. 5-6 రకాలే వస్తున్నాయి, అన్ని రకాలు అయితే రావట్లేదు. రైతులు తెలియజేయడం కోసం వీడియో తీసి పెడతాం జరిగింది.